అందరికీ నమస్కారం. బాగుంది మీ ఉత్సాహాన్ని, మీ ఆవేశాన్ని, మీ అభిమానాన్ని కాదన్ను. ఇసుకేస్తే రాలినంత జనం ఇవాళ ఎంతో అభిమానంతో కేవలం మన ఆంధ్ర telangana రాష్ట్రాల నుంచే కాదు, అటు కర్ణాటక, షోలాపూర్, ఒరిస్సా, మొత్తం నలు చెరగల నుంచి చేసిన మీ అభిమానులందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. బాబు దిగండి, దిగండి, ఇది బాగాలేదు, పద్ధతి మంచిదిగా దిగండి, లేకపోతే బలగం మాడుతాను. బలగం దిగండి, దయచేసి అన్న దిగండి. ఆలస్యమైంది, ఇది ఆలస్యం నేను అన్ను, ఎందుకంటే వాళ్ళందరూ నా అభిమానులందరికీ ఒక పండగ. నిన్న చూశారు, ట్రైలర్ రిలీజ్ అయింది, అఖండ తాండవం. శివుడాజ్ఞ లేనిదే యముడైనా కన్నెత్తి చూడడు, మీరు చూస్తారా? అమాయకుల పైన దాడి చేస్తారా? ఎలా ఉంది? ఆ?